Hello అండి, welcome to Dharshith Talks. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ లడ్డు రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ లడ్డూలో చాలా మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎదిగే పిల్లల్లో బోన్ స్ట్రెంథెనింగ్కి, అలాగే పెద్దవాళ్ళలో బీపీ షుగర్ కంట్రోల్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితే చాలా మంచిది. Let's start. ముందుగా ఒక ప్యాన్లో ఒక హాఫ్ కప్ దాకా బాదాము దోరగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి ఫ్రై చేసుకోండి, లో ఫ్లేమ్లో, మాడిపోకుండా. సో ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక హాఫ్ కప్ దాకా జీడిపప్పు ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై అయ్యాక ఒక 2 స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు ప్యారలల్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట రెండు. నా దగ్గర అయితే గ్రౌండ్ నట్స్ రెడీగా ఉన్నాయి. సో అవి యాడ్ చేసేసుకొని నేను ఒక్కసారి మళ్ళీ హీట్ చేసుకుంటున్నాను. ఒక 1 కప్ దాకా ఉంటాయి ఈ పల్లీలు. ఇవన్నీ మంచిగా రోస్ట్ అయ్యాక ఇవి కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడు వాల్నట్ కూడా మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇవి కూడా రోస్ట్ అయిపోయాక అన్ని నట్స్ అన్నీ పూర్తిగా చల్లారిపోవాలి. బాదాం, వాల్నట్, జీడిపప్పు, నువ్వులు, పల్లీలు అన్నీ పూర్తిగా చల్లారిపోయాక 1 by 1 grind చేసుకోవాలి. ఫస్ట్ అయితే బాదం ఎక్కువ టైం పడుతుంది కదా, సో వీటిని వేసేసి కోర్స్గా గ్రైండ్ చేసేసుకోండి. కోర్స్గా ఇవి గ్రైండ్ అయిపోయాక రిమైనింగ్ అన్నీ కూడా బ్యాచెస్ లాగా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోండి. సో మీరు మరీ మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే తినేటప్పుడు నోటికి చుట్టేసినట్టు ఉంటాయి అన్నమాట. సో కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ లాస్ట్లో డేట్స్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి కోర్స్గా గ్రైండ్ అయిపోయాక బ్యాచెస్ లాగా డివైడ్ చేసుకొని వాటికి సరిపడా డేట్స్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీ టేస్ట్కి తగ్గట్టు కూడా డేట్స్ యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, కొంచెం నార్మల్గా తినేవాళ్ళు కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోవాలి. నేనైతే మరీ ఎక్కువ మరీ తక్కువ కాకుండా మీడియంగా యాడ్ చేస్తాను. నాకు ఇలా లడ్డు చేసుకోవడానికి సరిపడా డేట్స్ యాడ్ చేస్తాను. అరౌండ్ ఒక 8-10 డేట్స్ పడతాయన్నమాట. ఒక 2 కప్స్ అంటే నట్స్ అన్ని 2 కప్స్ నట్స్కి ఒక 8 డేట్స్, 8 to 10 dates దాకా సరిపోతాయండి. మీ స్వీట్నెస్ బట్టి అంతే, ఇంత అంత అని కాదు. సో ఇలా పౌడర్ అంతా డేట్స్ వేసేసాక చూడండి, ఓన్లీ గ్రౌండ్ నట్స్లో నువ్వుల్లో ఉన్న ఆయిల్, డేట్స్తో ఉన్న షుగర్తో మనకి ఎటువంటి గీ కూడా యాడ్ చేయకుండానే చూడండి లడ్డు ఎలా ఫామ్ అయిపోతుందో. నేను ఇనీషియల్గా గీ యాడ్ చేసేదాన్ని, కానీ స్టోర్ చేసేటప్పుడు అంత మంచి స్మెల్ రావట్లేదు. సో నేను గీ ఏమి యాడ్ చేయను. బట్ మీకు ఇష్టమైతే ఇలా ఉండలు చేసుకునేటప్పుడు లైట్గా కరగపెట్టుకున్న నెయ్యి యాడ్ చేసుకొని ఉండలు చేసుకోండి. యూజువల్గా అయితే ఈ లడ్డు 6 to 15 days బాగానే ఉంటాయండి. కానీ అది ప్యూర్గా మీరు ఎటువంటి టెంపరేచర్స్లో స్టోర్ చేస్తున్నారా, ఏసీ రూమ్స్లోనా లేకపోతే నార్మల్ టెంపరేచర్స్నా, ఫ్రిడ్జ్లో ఉన్నాయా, దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. సో బాగున్నాయా బాగాలేదా తెలుసుకోవాలంటే మీరు అవి పులుపు వచ్చేసే కొద్దికి బాగోవు అనమాట. సో పులుపు వచ్చే లోపల తినేయడానికి ప్లాన్ చేసుకోండి. అలాగే నట్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో దాన్ని బట్టి కూడా టేస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ లడ్డు వచ్చేసి నేనైతే 1 ఇయర్ 1.5 ఇయర్ మా బాబు వచ్చినప్పటి నుంచి ఇస్తున్నాను. వాడికి బిస్కెట్స్ అలాంటివి అయితే నేనేమి ఇచ్చేదాన్ని కాదు. సో ఇవే వాడికి ఉన్న స్నాక్ ఐటమ్ అనమాట. సో మీరు కూడా బిస్కెట్స్ లాంటివి అవాయిడ్ చేయాలంటే ఈ లడ్డు ఎక్కడికైనా ఈజీగా తీసుకొని వెళ్ళిపోవచ్చు, అలా చిన్న బాక్స్లో పెట్టుకొని. సో చిన్న చిన్న లడ్డూలు చేసుకొని ఒక స్నాక్ బాక్స్ లాగా ఇవ్వడానికి ట్రై చేయండి. సో వన్ టైం ఒక 2-3 లడ్డూస్ తిన్నా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు పిల్లలకైతే.
ఏంటి నచ్చిందా? మరి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం దర్శిత్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.